హలో అండి, నమస్తే. Welcome back to Bhavika Creations. ఇవాల్టి వీడియోలో మనము వంటింట్లో మనీ సేవింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ముందుగా నేను ఇక్కడ ప్రెగ్నెన్సీ టైంలో ఒకటి ప్రోటీన్ పౌడర్ డబ్బా అనేది ఇక్కడ ప్రోటీన్ యూజ్ చేసిన తర్వాత మనకి డబ్బా అనేది ఖాళీగా ఉండిపోయింది. ఇది పడేయలేక నేను మా ఆయనతో ఈ విధంగా హోల్ అనేది పెట్టించుకున్నానండి. ఇక్కడ నేను ప్రెగ్నెన్సీ టైం నుంచి ఇప్పుడు వరకు కాయిన్స్ అనేది మొదలుపెట్టాను. ఇక్కడ ఇంకా చాలా కాయిన్స్ అనేది వాడుకున్నానండి. వాడుకున్నా కూడా నా దగ్గర మిగిలిపోయిన కాయిన్స్ అయితే ఇన్ని ఉండిపోయాయి. ఇంకొకటి కూడా నేను ఒకటి ఇలాగే ఉండి అనేది సేవింగ్ చేసి అది హాఫ్ డబ్బా అయింది. అది ఇంకా ఇప్పుడే కట్ చేయను. కట్ చేసిన తర్వాత మీతో అయితే షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికి ఈ డబ్బాలో ఉన్న మనీ అయితే మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ మొత్తము నేను కాయిన్స్ వేసుకున్నా కదా కింద, ఇవన్నీ ఒక స్టీల్ బాక్స్లో నేను ఈ విధంగా 500 notes, 10 rupees notes, 20 rupees notes, 100 rupees notes అనేది ఈ విధంగా ఒక క్యారెట్ బాక్స్లో అనేది ఈ విధంగా సేవ్ చేసుకున్నాను. మొత్తం అయితే ఇన్ని అయితే అయిపోయాయండి నావి. చూడండి, ఇంత మనీ అయితే నేను సేవింగ్ చేశాను. ఇంకా నేను ఇక్కడ గోల్డ్ కలర్ కాయిన్స్ అనేది కొన్ని యూజ్ చేసుకున్నానండి, 5 రూపీస్ కాయిన్స్ అనేది. ఇంకా డైలీ మిల్క్ షాప్కి అయితే కొన్ని కాయిన్స్ అనేది పాల కోసము యూజ్ చేశాను. ఇప్పుడు మొత్తం కాయిన్స్ అనేది టోటల్గా మనము ఇక్కడ కౌంట్ చేసుకుంటున్నాం కదా. చూడండి, ఇక్కడ నేను మా పాప అయితే మొత్తము 5 రూపీస్ కాయిన్స్ అలా ఒక సైడు, 2 రూపీస్ కాయిన్స్ అలా ఒక సైడు, 1 రూపీ కాయిన్స్ అలా ఒక సైడు, అలా మనము 5 రూపీస్ 5 రూపీస్ అనేది ఈ విధంగా టోటల్గా కౌంట్ చేసి అయితే ఇక్కడ ఇలా మా హస్బెండ్ అయితే ఇంట్లోకి 5000 అయితే ఇస్తారండి. ఇంట్లో ఖర్చులకి, నెలవారీ సరుకులకి, ప్లస్ ఇంట్లో ప్రతి 1 వీక్ ఒకసారి మేము ఇక్కడ మార్కెట్ అనేది, సంత మార్కెట్ అనేది తరకారీ మొత్తం వెజిటేబుల్ అనేది తెచ్చుకోవడానికి అయితే వెళ్తామండి. అక్కడ వెళ్ళిన ప్రతిసారి మనకి 600 నుంచి 700 దాకా అయితే కూరగాయలకైతే అయిపోతాయి. అయితే నేను ఇలా అయితే కాదు, డబ్బులు అయితే మనకి సేవింగ్ చేసుకోలేమని నేను 500లో 300 వరకే ఏది తక్కువ ఉంటే అది తీసుకునే విధంగానే చూస్తున్నానండి. ఆకుకూరలు అయితే మనకి కొంచెం తక్కువ పడుతున్నాయి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఎక్కువగా ఆకుకూరలు, గోంగూర, పాలకూర, తోటకూర ఇలాంటివి, మునక్కాడలు క్యారెట్, బీన్స్ అలాంటివి తక్కువ తక్కువ ఉండేటివి తీసుకొని కొంచెం మన హెల్త్కి మంచిది, మన మనీ సేవింగ్ కూడా అవుతాయి. కూరగాయలు కూడా, ఎందుకంటే పాప ఒకటే ఉంటుంది, మా ఆయన ఇంకా మా ఆఫ్టర్నూన్ లంచ్ అంతా అక్కడే ఉంటుంది. నైట్ మాత్రమే మళ్ళీ ఇంట్లో తింటాడు. మార్నింగ్ టిఫిన్ ఇంట్లోనే తినేసి వెళ్తారు కాబట్టి మాకేం పెద్దగా ఖర్చు ఏమి ఉండదండి. ఇలా ప్రతి నెల నేను కొంచెం కొంచెంగా ఒక 1000 నుంచి 2000 వరకు మనీ సేవింగ్ అయితే చేస్తాను. ఈ విధంగా చేయటం వల్ల మనము ప్రతి ఇయర్కి ఒకసారి మనము ఏదో ఒకటి చిన్న గోల్డ్ అనేది తీసుకుంటున్నాము. లేదా మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్, హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా మనము మనీ యూజ్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతాయండి. ఇట్లా ప్రతిసారి నేను అప్పుడు చిన్నప్పటి నుంచి, నేను కాలేజ్ టైం నుంచి నేను ఈ విధంగా మనీ సేవింగ్ చేయడం అనేది నేర్చుకున్నాను. ఇలా ఏదో ఒకదానికి నేను 2-3 సార్లు అయితే మనీ సేవింగ్ చేసి నేను గోల్డ్ అనేది తీసుకున్నాను. మీరు కూడా నాలాగా మనీ సేవింగ్ చేసే వాళ్ళందరికీ thanks అండి. ఇలా మనీ సేవింగ్ చేయటం వల్ల మనకి మన నుంచి మన పిల్లలు కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మా పాపకు కూడా అదే చెప్తూ ఉంటా, నేను ఇట్లా మనీ సేవింగ్ చేస్తున్నాను, నువ్వు కూడా చెయ్యమ్మా, నీకేదో ఒకటి ఇయర్ రింగ్స్ అలాంటివి తీసిస్తా అంటే మా పాప కూడా ఉండిలో వేయటం అనేది స్టార్ట్ చేసింది. ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు ఇస్తూ ఉంటారు కదా, అలాంటివి కూడా మా పాప మనీ సేవింగ్ అనేది చేస్తూ ఉంది. ఇలా కాయిన్స్ మొత్తం టోటల్గా మేము ఈ విధంగా వెంచి వెంచి ఈ విధంగా లెక్కలైతే వేసి ఈ విధంగా పెడుతూ ఉన్నాము. ఇక్కడ కాయిన్స్ అనేది మనము టోటల్గా కౌంట్ అయితే చేసామండి. ఇప్పుడు 10 రూపీస్ కాయిన్, 10 రూపీస్ నోట్స్ అన్నీ ఒక సైడు, 100 రూపీస్ నోట్స్ అన్నీ ఒక సైడు, 50 రూపీస్ నోట్స్ అన్నీ ఒక సైడు, 500 రూపీస్ అన్ని నోట్స్ అన్నీ ఒక సైడ్ అయితే కౌంట్ చేసి ఇక్కడ పెట్టి ఎంత కౌంటింగ్ అయినాయో మీరే గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ మనీతో నేను 2.5 గ్రామ్స్ అయితే గోల్డ్ అయితే తీసుకున్నాను. మనకి మనీ ఎంత కౌంట్ అయిందో మీరు గెస్ చేసి 2.5 గ్రామ్స్కి ఎంత అవుతుందో అనేది కూడా మీరు కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. ఒక కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ప్రతి ఒక్కరికి చేరువవుతుంది, నాకు హెల్ప్ చేసినట్టు కూడా అవుతుందండి. ప్రతి నెల మనీ సేవింగ్ చేయబట్టి ఇంత మనీ అయితే అయిపోయింది మనకి ఫైనల్గా. ఇప్పుడు ఇది ఎంత అయిందనేది మీరే గెస్ చేయండి. వీటితో మనము ఏం తీసుకున్నాం అనేది కూడా నేను వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తానండి. వంటింట్లో మనీ సేవింగ్ ఎలా చేయాలో చూశారు కదా. నా వీడియో ఎంతవరకు చూసిన వరకు నా ధన్యవాదములు. Bye bye.
Take care. నేను ఇప్పుడు ఇక్కడ నేను ప్రోటీన్ బాక్స్లో వేసుకున్న ఈ నోట్స్ అన్నీ ఒక బాక్స్లో వేసుకున్నాను. ఫైనల్గా నా మనీ సేవింగ్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వాటితో ఏం కొన్నాను అనేది చూడండి. ఇక్కడ మనకి రింగ్ తీసుకున్నాను, దాని బిల్లు, నా మనీ ఎంత అయిందనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి 2.5 గ్రామ్స్కి మనీ ఎంత సేవింగ్ అయ్యి ఏ రింగ్ తీసుకున్నాను అనేది చూడండి. ఇలా మనీ సేవింగ్ చేసి నేను ఈ విధంగా ఇయర్కి ఏదో ఒకటి చిన్నదైనా తీసుకుంటూ ఉంటా. లాస్ట్ టైం అయితే ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇయర్ అయితే రింగ్ అనేది తీసుకున్నాను. చూడండి, నా వేలు కూడా పెట్టుకొని చూపిస్తున్నాను. నా చేతికి రింగ్ ఎలా ఉందనేది కూడా మీరు క్లియర్గా చూడొచ్చు. మోడల్ అయితే చాలా బాగుంది, యూనిక్గా ఉంది. నా వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.